ఏదో ఏనుగు ఉన్నట్టుందండి నా కొండ, మామూలుగా లేదు, మొత్తం మంచు మంచు. అయ్య బాబాయ్, ఆ రోడ్లు చూస్తుంటే భయం వేస్తుంది. మొత్తం మెరక మెరక, ఎంత తొక్కినా వెళ్తే వెళ్తలే కదలితలే. ఇక్కడ నుంచి బెంగళూరుకి రైట్ సైడ్ వెళ్ళిపోవాలండి, చెన్నైకి లెఫ్ట్, చిత్తూరుకి లెఫ్ట్ అనమాట. రోడ్స్ ఇక్కడ డివైడ్ అయిపోతాయి. Bye bye Bengaluru. Bengaluru right సైడ్కి, చెన్నై లెఫ్ట్ సైడ్కి.
In three hundred meters, keep right.
బెంగళూరుకి అలా రైట్ సైడ్ వెళ్తామండి మనం, చెన్నైకి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. ఇది చిత్తూరు టౌన్ రోడ్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇదే రోడ్లో చెన్నై వైపుకి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఇది నేషనల్ హైవే సిక్స్టీ నైన్లో కలుస్తున్నామండి చెన్నైకి.
Your route avoids a road closure on Mathalangula Street. You are on the fastest route. You should reach your destination by six oh.
మనం రైట్ సైడ్కి చెన్నై రోడ్లో వెళ్ళాలన్నమాట. రోడ్డు చూస్తే పల్లం, గాలి చూస్తే ఎదురుగాలి, సైకిల్ కదలే కదలంటుంది. పల్లం అన్న సుఖం అండి. అమ్మో, వర్షం పడుతుందో మంచు కురుస్తుందో కూడా అర్థం కావట్లేదు. అయ్యా సారీ అండి, ఏమనుకోవద్దు, ఒక్కడనే వెళ్తున్నాను కదా, ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి తెలియక ప్రతిసారి వీడియోలోనే చెప్తున్నాను అన్నీ. చూడండి అసలు వర్షంలాగా రోడ్లు చూడండి ఎంతెంత మెరకున్నాయో, చచ్చిపోతాం ఎక్కించాలంటే. వర్షం పడుతుందని చెప్పి ఇక్కడ ఆగానండి. అది చిత్తూరు లోపలికి వెళ్ళే రోడ్ అనమాట, టౌన్కి వెళ్ళే road.
Head southeast on National Highway forty.
Vellore thirty two, Kanchipuram ఎనభై ఏడు, చెన్నై నూట యాభై ఆరు. ఇది వర్షం పడుతుంది, ఆగుతుంది, మళ్ళీ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇదేదో మళ్ళీ కొత్త హైవే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఫీజు ప్లాజా ముందర ఉందంట. మనం ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళాలి, ఆ రోడ్లో వెళ్ళాలన్నమాట. సో వేలూరు ఇటు వెళ్ళాలండి తమిళనాడుకి. మనకి ఇంకా బార్డర్ వచ్చేసి ఎయిటీన్ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది. తమిళనాడుకి వెళ్ళే బార్డర్ లైన్లో ఇక్కడ కూడా ఒక గోపాలపురం ఉందన్నమాట. మా గోపాలపురం.
ఇక్కడికి వచ్చాక మొత్తం రోడ్లన్నీ మళ్ళీ అటు ఇటు ఇటు అటు కొత్త రోడ్లు వేస్తున్నారు. ఈ ఊరి పేరు చూడండి, వన్ నైంటీ రాంపురం అండి. మన రాష్ట్రపతి ముర్ము గారు గోల్డెన్ టెంపుల్కి వస్తున్నారంటండి వేలూరు. దాని గురించి మొత్తం పోలీసు వాళ్ళందరినీ మొత్తం రోడ్లో హైవే సెక్యూరిటీగా పెట్టారు. వన్ ఎయిటీ నైన్ కొత్తపల్లి. మళ్ళీ ఇటు నుంచి ఇదొక కొత్త హైవే అండి, బొమ్మ సముద్రం ఎనిమిది కిలోమీటర్లు. ఇది నరహరిపురము నరహరిపేటనండి. ఇది గుడిపాల చిత్తూరు డిస్టిక్ అనమాట. ఇది అక్కడ ఏం కనిపించట్లే, మొత్తం మంచి. ఈ పేర్లన్నీ వెరైటీగా ఉన్నాయండి బాబు. లారీలో మొత్తం వైన్ బీర్లు ఏవో ఉన్నాయండి, మొత్తం వాసన వాసన. అబ్బో, తమిళనాడుకి ఎంటర్ అయ్యే రోడ్డు అండి, బార్డర్ రోడ్డు. ఇక్కడ నుంచి లొకేషన్ టోటల్ చేంజ్ అనమాట. భలే ఉంది, మొత్తం చేంజ్ అయిపోయింది. కొండలు. అరుణాచలం వెళ్ళే రోడ్లో ఎంటర్ అవగానే నా శివయ్య నాకు ఈ రూపంలో ఇక్కడే దర్శనం అయితే ఇచ్చారు. ఇవన్నీ గ్రానైట్ ఫ్యాక్టరీస్ అంటే అది అలా కటింగ్ చేస్తున్నారు గ్రానైట్ స్టోన్స్. ఇప్పుడు ఈ ఊర్లన్నీ కూడా మన ఆంధ్ర బార్డర్ ఎండింగ్ అనమాట, చిత్తూరు డిస్టిక్ లాస్ట్. ఇక్కడ ఎక్కడైనా పుష్పబాయి కనబడతారేమో చూడాలి. మెల్లిగా ఇక్కడి నుంచి అన్నీ మారిపోయినాయి మొత్తం లొకేషన్స్ అన్నీ. తమిళం వచ్చేసింది, తెలుగు వచ్చేసింది. ఫైనల్లీ అరుణాచలం సైకిల్ యాత్రలో పెద్దాపురం నుంచి అరుణాచలంకి వచ్చేసాం. Tamil Nadu border. Finally Tamil Nadu border cross చేస్తున్నా. తిరువణ్ణామలై తిరువణ్ణామలై తొంభై ఏడు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. రోడ్డు మామూలుగా లేదు. Welcome to Tamil Nadu. ఇవన్నీ కొండలేనండి మొత్తం చుట్టూ, అసలు అడవి మార్గం. వీలైనంత త్వరగా వెళ్ళాలి ఇక్కడ నుంచి. వేలూరు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది, చూస్తా తొక్కగలిగితే తొక్కేయాలి. ఫైనల్గా తమిళనాడు చెక్ పోస్ట్లో కూడా ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు మన ఫ్రంట్లో కనిపించేది తమిళనాడు చెక్ పోస్ట్. ఆంధ్రాని విడిచిపెట్టి తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయాం. జై అరుణాచల శివ.
Check post. ఇప్పుడే తమిళనాడు బార్డర్లోకి అయితే ఎంటర్ అయ్యానండి. సో మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టాను. సార్ వాళ్ళు ఇక్కడ ఆపారనమాట. ఆపి అడుగుతున్నారు ఎక్కడి నుంచి వస్తున్నావు ఏంటి అని చెప్పేసి. సో చెప్పాను ఇలా రాజమండ్రి నుంచి తిరువన్నమలై సైకిల్ అని చెప్పేసి. వాళ్ళు షాక్ అవుతున్నారు. షాక్ అవడం ఏమో సార్, ఇలా చాలామంది చేస్తారు, బట్ నాది ఏంటంటే మొక్కు ఉంది అందుకే వచ్చానని చెప్పాను. సో మంచిగా మాట్లాడుతున్నారు తమిళ్లో. తమిళ్లో నా పేరు పలికితే వెరైటీగా ఉందండి. నా పేరు అడుగుతున్నారు వాళ్ళు. బాగా మాట్లాడుతున్నారు, కూర్చోమన్నారు, వాటర్ తాగుతావా టీ తాగుతావా అంటున్నారు. బాగా మాట్లాడారు. పేరు మాత్రమే చెప్తుంటే నాలుగు సార్లు అడిగారు పేరు మర్చిపోయి, పేరన్నా పేరన్నా అంట. బాగుంది. సో ఫైనల్గా తమిళనాడుకి వచ్చేసాం. ఇక్కడి నుంచి అంతా ఇంకా తమిళ్ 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 తమిళ్ళే. తమిళనాడు కోవిలై కట్పాడి దగ్గరలో ఉన్నామండి ఇప్పుడు. సో ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి కట్పాడిలో జంక్షన్లో ఉన్నామండి. ఇక్కడ నుంచి తిరువణ్ణామలైకి నైంటీ వన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఇటు వెళ్తే నాకు తెలిసి కట్పాడి రైల్వే స్టేషన్ అనుకుంటా. సో నేను అరుణాచలం వైపుకు, నా తిరువణ్ణామలై వైపే నా ప్రయాణం. పోలీసు వాళ్ళు ఇక్కడ ఆపుతున్నారు, మన బండికి లైసెన్సులు లేవు, సజ్జలు బ్యాగులు తప్ప. సో అయితే ఫ్రంట్కి వెళ్ళి వెల్లూరు దాటిన తర్వాత ఏదైనా స్టే చూసుకుంటాను. అయితే కట్పాడి రైల్వే స్టేషన్ అండి, కింద పక్క. Different vibe Katpadi. Katpadi ఇది మొత్తం రాంగ్ టైంలో వచ్చినట్టుందనండి. మొత్తం ట్రాఫిక్ జామ్ కట్పాడి జంక్షన్ నుంచి వే వేలూరు వెళ్ళే రోడ్లో. వర్షం పడుతుందని చెప్పి ఇక్కడ పెట్రోల్ బంక్లో ఆగానండి. అసలు మామూలుగా ఇది వర్షమో పొగమంచో అర్థం కావట్లేదు, అసలు పొద్దునుంచి పడతానే ఉంది. ఇది వర్షమే తుప్పర కింద పడుతుంది. ఇప్పుడు ఏదో ఇది బ్రిడ్జ్ ఎక్కానండి, తిరువణ్ణామలై వెళ్ళే రోడ్డే, వేలూరు రోడ్డు. సో ఫ్రంట్కి వెళ్తే ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళాలనుకుంటే వేలూరుకి. వర్షం పడుతుంది, అందుకే స్లోగా ఆగాల్సి ఆగాల్సి ఆగాగి వెళ్ళాల్సి వస్తుంది. ఫైనల్గా మనం అనుకున్న వేలూరు అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా స్టే చూసుకుని ఆగుతాను.
Vijayawada Tiruvannamalai eighty two kilometres straight. Salem, Mumbai, Bengaluru. దగదగలాడిపోతుంది మొత్తం అంతా. Golden Temple eight kilometres, Tiruvannamalai eighty two, Amriti twenty. Tiruvannamalai ఇంకా ఎనభై ఒకటి ఉంది. Amriti twenty, Golden Temple five K M. Golden Temple అటే వెళ్ళాలండి, తిరువన్నమలైకి ఇలా వెళ్ళాలి. Bye bye Golden Temple. Golden టెంపుల్కి అయితే వచ్చానండి ఇక్కడికి. ఇక్కడ అడిగితే ఓపెన్ హాల్ ఉంది కానీ మామూలుగా వెయిట్ చేయడానికి సైకిల్ పెట్టడానికి పర్మిషన్ లేదంటున్నారు. ఇంక అందుకే వెళ్ళిపోతున్నా. గోల్డెన్ టెంపుల్ రేపు మన రాష్ట్రపతి గారు అయితే వస్తున్నారంటండి. దాని గురించి ఈరోజు అయితే ఇక్కడ మొత్తం హడావుడిగా ఉంది. మొత్తం ఏవేవో చెప్తున్నారు, ఏం అర్థం అవట్లే. ఇక్కడ పడుకోవడానికి అయితే ఎక్కడ ఇక్కడ ప్లేస్ దొరకలేదండి. ఇంకా ఇక్కడ మామూలుగా బస్ స్టాండ్ ఉంది. ఈ బస్ స్టాండ్లో సైకిల్ ఇలా పెట్టాను, ఫ్యాన్ ఉంది, ఇంకా అలాగా దాని మీద అక్కడ పడుకుంటా. ఈరోజు అన్ని ఇబ్బందులే వచ్చాయి, మరి ఎందుకో తెలియట్లేదు, నాకు ఏం అర్థం కావట్లేదు. సరే అన్ని రోజులు మనవి కాదు కదా, ఇంకా ప్రశాంతంగా కొంతసేపు అలా పడుకుంటాను. మధ్యలో ఇప్పుడే పోలీస్ చెకింగ్ బీట్ ఉంటుందండి. ఒకవేళ వాళ్ళు వచ్చారంటే అడిగితే చెప్పాలి, ఎందుకంటే రేపొద్దున్న రాష్ట్రపతి గారు వస్తున్నారు కదా, సో దాని గురించి మొత్తం సెక్యూరిటీ ఉంది. మామూలుగా అయితే మనం పడుకోకూడదు, కానీ తప్పని పరిస్థితుల్లో మనం ఇక్కడ పడుకుంటున్నాం. సో వాళ్ళు అడిగితే చెప్పాలి మనం. సో ఈ వీడియోని ఇక్కడితో అయితే క్లోజ్ చేస్తున్నానండి. అందరికీ హరహర మహాదేవ శంభో శంకర. రాష్ట్రపతి గారు మన గోల్డెన్ టెంపుల్కి రావడం, పోలీ పోలీస్ బందోబస్తు ఉండడం, ఇంకే బయట ఎక్కడ రూమ్స్ అన్ని రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఇంకేం చేయలేని పరిస్థితుల్లో ఇలాగా పబ్లిక్ బస్ స్టాప్ ఉంది. ఆ బస్ స్టాప్లోనే అక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, ఫ్యాన్ ఉంది, సైకిల్ ఇలా పెట్టా. ఎంతసేపు పడుకుంటానో నాకు తెలియదు, పడుకున్నంతసేపు పడుకుంటా. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇందాక ఒక పోలీసు వాళ్ళు వస్తే వాళ్ళని అడిగాను, మాకేం ఇబ్బంది లేదు కానీ ప్రోటోకాల్ ప్రకారం అయితే ఉండకూడదు అది ఇది అని అన్నారు. సో తప్పని పరిస్థితుల్లో ఇంకా ఉన్నాను. మరి ఏమవుద్దో చూడాలి, అంతా శివయ్య చూసుకుంటాడని నమ్ముతున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.